Welcome to Chirala local channel. ఈరోజు Chirala లోని చర్చి కాంపౌండ్ రోడ్లో ఉన్న జీవీఆర్ హాస్పిటల్ డాక్టర్ ప్రదీప్ రతన్ గారితో ప్రస్తుతం ప్రతికూల వాతావరణం ప్రభావం వల్ల సంభవిస్తున్న వైరల్ జ్వరాల గురించి సూచనలు, సలహాలు అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Pradeep Ratan Palle, M B B S from Guntur Medical College. నేను Chirala కి వచ్చి సుమారుగా పదకొండేళ్ళు అవుతుందండి. ఈ పదకొండేళ్లలో Chirala ప్రజానికానికి రకరకాల వైద్య సేవలు అందించాను. జనరల్ మెడిసిన్ వైద్య సేవలు, ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ వైద్య సేవలు అందించాను. ప్రస్తుతం బయట జరుగుతున్న విష జ్వరాలకు సంబంధించి జనాలకి అవగాహన కల్పించాలనే మంచి ఉద్దేశంతో Chirala Local News ఛానల్ వాళ్ళు నా దగ్గరికి రావడం జరిగింది. దీని నిమిత్తం మనకి వైరల్ జ్వరాల గురించి మీకు అవగాహన కల్పించడానికి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. విష జ్వరాలు అనగా మనకి ప్రస్తుతం డెంగ్యూ, చికెన్ గునియా ఇట్లా కొన్ని రకాల జ్వరాలు అన్ని కలిపి వీటిని వైరల్ ఫీవర్స్ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో విష జ్వరాలు. ఈ జ్వరాలు మనకి దోమల ద్వారా సంక్రమిస్తుంది. సో ఆల్రెడీ ఇన్ఫెక్ట్ అయిన దోమ మనకి కుడితే ఆ కుట్టడం వల్ల దాని లోపల కలిసి మన రక్తం లోపల కలిసి ఈ వైరల్ జ్వరాలు అనేవి మనకు వస్తాయి. సో మెయిన్గా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మన చుట్టుపక్కల దోమలు అనేవి పెరగకుండా జాగ్రత్త పడాలి. ఈ వర్షాకాలంలో వర్షాలు పడి పక్కన మురుగు నీళ్లులాగా నిలిచిపోయి వాటిలో గుడ్లు పెట్టి దోమలు వాటి నుంచి పెరుగుతూ ఉంటాయి. సో ఈ వర్షాకాలం వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే మన ఇంటి చుట్టుపక్కల కానీ, ఇంటి లోపల కానీ, ఇంటి పైకప్పులో కానీ ఎటువంటి నీరేమన్నా స్టాగ్నెంట్ అయి ఉంటున్నాయా అనేది చూసుకోవాలి. అటువంటి ఏమన్నా ఉంటే వెంటనే అట్లా జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా రాత్రిపూట ఈ మస్కిటో రిపెల్లెంట్స్ అంటే మస్కిటోస్ ఇంట్లో ఉండకుండా ఉండడానికి కొన్ని లిక్విడ్స్ కానీ లేకపోతే కాయిల్స్ కానీ అటువంటివి పెట్టుకోవడం, లేకపోతే దోమ తెరలు వేసుకోవడం, ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ముందు దోమ అనేది మనకి కుట్టకుండా ఉంటుంది. సో ఒకవేళ జ్వరం వచ్చింది అనుకోండి, ఈ టైంలో వెంటనే మనం దాన్ని పరీక్ష చేసుకోవడం మంచిది. ఎందుకంటే కొన్నిసార్లు ఒక వారం లేట్ అయినా, పది రోజులు లేట్ అయినా అప్పటికే లోపల వ్యాధి అనేది ముదిరిపోయి కొంతమంది ప్రాణానికి కూడా ప్రమాదానికి జరిగేలాగా చేసుకుంటున్నారు. సో అలా జరగకుండా ఉండాలంటే మనకి జ్వరం వచ్చిన మొదటి రోజు రెండు రోజుల్లోనే ఇది ఏ రకమైన జ్వరం అని రక్త పరీక్షలు చేయించుకొని డాక్టర్ గారిని సంప్రదించాలి. సో డెంగ్యూ జ్వరం కానీ, చికెన్ గున్యా కానీ, ఎటువంటి విష జ్వరాలు అయినా కానీ మనకి రక్తం లోపలికి ఎంటర్ అయిన తర్వాత మన తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్లు అనే కణాలు డౌన్ అయిపోతూ ఉంటాయి. ఈ తెల్ల రక్త కణాలు మనకి వ్యాధి నిరోధక శక్తిని ఇస్తాయి. ఎప్పుడైతే ఈ తెల్ల రక్త కణాలు పడిపోతూ ఉంటాయో మనకి వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోవడము, దాంతోపాటు వేరే ఇన్ఫెక్షన్స్ రావడము,
దాంతోపాటు ప్లేట్లెట్స్ అనే కణాలు ఏంటంటే మన రక్తాన్ని చిక్కగా ఉంచేటట్టు చేస్తాయి. ఎప్పుడైతే అవి డౌన్ అయిపోతూ ఉంటాయో రక్తం ఉండే కొద్దికి పలచబడిపోతూ ఉంటుంది. సో ఈ పలచబడిపోవడం వల్ల మనిషికి నల్ల నల్ల మచ్చల్లాగా రావడం చర్మం మీద, లేకపోతే చిగుళ్ళలోంచి కానీ, మోషన్లోంచి కానీ, యూరిన్లోంచి రక్తం రావడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ తీవ్ర పరిణామాలు, కాంప్లికేషన్స్ అంటాం.
సో ఇక్కడ దాకా మనం వచ్చేదాకా చేసుకోకూడదు. సో అలా చేసుకోకుండా ఉండాలంటే ఎర్లీగా దాన్ని కనిపెట్టుకోవాలి, ఎర్లీగా ఇంటర్వెన్షన్ చేసుకోవాలి. దీనికి కూడా మనకు భయపడాల్సిన అవసరం ఏం లేదు. స్టార్టింగ్ లోనే తెలుసుకొని దానికి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటే జ్వరం వస్తే జ్వరానికి, నీరసం వస్తే నీరసానికి, ఒళ్ళు నొప్పులు వస్తే నొప్పులకి అలా చూసుకొని ట్రీట్మెంట్ ఇచ్చుకోవడమే తప్పితే ప్లేట్లెట్స్ పెరిగిపోవడానికి మందులు కానీ అట్లా ఏమీ ఉండవు. సో మనం జాగ్రత్తగా దాన్ని ముందుగా కనిపెట్టుకొని కరెక్ట్గా ట్రీట్మెంట్ ఎర్లీగా స్టార్ట్ చేసుకుంటే మనకి ప్రాణానికి తెగి ప్రమాదం దాకా చేసుకోకుండా జాగ్రత్త పడవచ్చు. సో ముఖ్యంగా మనకి జ్వరం వచ్చినప్పుడు ఈ సీజన్ లో ఎర్లీగా దాన్ని టెస్ట్ చేసుకోవడం, ఎర్లీగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవడం, ఇవి చేసుకుంటే మనం ఈ డెంగ్యూ జ్వరాల నుంచి కానీ చికెన్ గున్యా జ్వరాల నుంచి కానీ బయటపడవచ్చు. సో వీటిల్లో మెయిన్ గా ఏంటంటే లక్షణాలు కూడా వచ్చి తీవ్రమైన హై గ్రేడ్ ఫీవర్స్ అంటారు. అంటే నూట ఒకటి పైన జ్వరాలు రావడము, జాయింట్ పెయిన్స్ బాగా కీళ్ల నొప్పులు రావడము, బ్యాక్ పెయిన్ నడుము నొప్పి నడుము నొప్పి బాగా ఉండడము, కళ్ళు లాగేస్తున్నట్టు ఉండడము, వాంతులు రావడము, కడుపులో నొప్పి, ఇటువంటి లక్షణాలతో బయటపడతాయి. సో ఇటువంటి లక్షణాలు ఏమున్నా కూడా వెంటనే మనం నేను ముందుగా చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద భయపడాల్సిన అవసరం ఏమీ ఉండదు. సో ఈ అవగాహన కల్పించడానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన Chirala local news ఛానల్ వారికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అదేవిధంగా జనాలు కూడా అందరూ దీనిపై అవగాహన పెంచుకొని జాగ్రత్తగా ఉండి ఇటువంటి జ్వరాలు బారిన పడకుండా ఆరోగ్యకరంగా ఉండాలని ఆశిస్తున్నాను. Thank you.